ఓం సాయిరామ్. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఈ రోజు మన సాయి సందేశం వినే ముందు ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకుని మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా చాలా మంది అడుగుతున్నారు కదండి, అక్క మీ వాయిస్తోనే సాయి సందేశాలు పెట్టండి అక్క, అవి మాకు ఇంకా వినాలని అనిపిస్తుంది అని చెప్పి అంటున్నారు కదండి.
నిన్న
నేను పెట్టిన వీడియో కింద ఒక సాయి భక్తురాలు అయితే కామెంట్ చేసి చెప్పారండి. నేను వెంటనే అయితే రిప్లై కూడా ఇచ్చాను. వాళ్ళే కదండి, ఇంకా చాలా మంది అడుగుతున్నారు కదండి, అందుకే నేను మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నానండి. నా వాయిస్తో వీడియోస్ పెట్టడానికి ఏంటంటే మేమున్న ఇంటి దగ్గర చుట్టూ కూడా ఎక్కువ వాయిస్ అనేది ఎక్కువగా రావడంతో నేను వీడియో చేయడానికి నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా సర్లే అని చెప్పి ఆ వీడియో పెడితే కనుక అది మీకు వినడానికి కూడా కొంచెం చిరాగ్గా కూడా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వాయిస్ అనేది క్లియర్గా రావడం లేదండి. చుట్టూ కూడా ఏంటంటే మేము హైవే రోడ్డు పక్కన ఉన్నాం కాబట్టి వెహికల్స్ అనేవి ఇంకా చాలా సౌండ్లు అవన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి వీడియో మాకు క్లియర్గా రాకపోవడం ఈ సాయి సందేశం నేను ఈ వాయిస్తో పెట్టడం అయితే జరుగుతుందండి. కాబట్టి దయచేసి సాయి భక్తులందరూ కూడా గమనించగలరండి. ఈ రోజు నుంచి కూడా ప్రతిరోజు కూడా ఈ వాయిస్తోనే మన సాయి సందేశం వస్తుంది. ఎప్పట్లాగే ఈ సాయి సందేశం ఈ వాయిస్తోని మీరు ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి.
ఇంకా
ముఖ్యమైన విషయం అయితే చెప్పాలి ఫ్రెండ్స్, అదేంటంటే మనకి సాయి సందేశాలకి సంబంధించింది ఒక మనకి మన ఛానల్ తరపున ఒక వెబ్సైట్ కూడా ఉందండి. దాని లింక్ అనేది మేము కింద రిసెప్షన్లో అనేది ఇస్తామండి. అందులో ప్రతి ఒక్కటి మీకు కావాల్సిన సాయి సందేశం, ఇంకా సాయిబాబా ఫోటోలు, ఇంకా సాయిబాబా జీవిత సచ్చరిత్రము ఇవన్నీ కూడా ఆ వెబ్సైట్లో అయితే ఉన్నాయండి. తప్పకుండా ఆ వెబ్సైట్ కూడా ఓపెన్ చేసి చూడండి, దానికి కూడా సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు సాయి సందేశం ఏంటో మనం తెలుసుకుందామండి.
బిడ్డ, గురువారం రోజు ఒక పవిత్రమైన రోజు. ఈ రోజు నాలో ఉన్న శక్తిని, అనుగ్రహాన్ని, దివ్య జ్ఞానాన్ని నేనందిస్తాను. నీవు నన్ను ప్రేమగా పిలవడమే కాకుండా, నిజమైన భక్తితో నా పూజ చేస్తే, నా ఆశీర్వాదం నీతో ఉంటుంది. ప్రముఖమైనది ఏంటంటే, గురువారం రోజు నన్ను సేవించడం అనేది ఒక్కటే కాదు. అది తాత్కాలిక దైవ సేవ మాత్రమే కాదు. మరియు అది నిజమైన ఆధ్యాత్మిక ప్రయాణం. ఆ ప్రయాణంలో నీవు నన్ను హృదయపూర్వకంగా పిలిచినప్పుడు నేను నీతో ఉంటాను. ఇప్పటి నుండి గురువారం రోజు నువ్వు ఈ పనులు చేయాలని నాకు చెబుతాను. ఇవి నమ్మకం, భక్తి మరియు దైవభక్తికి దారి తీస్తాయి. ఒకటి. ఉదయం వేళ పూజ చేయడం. బిడ్డ, గురువారం ఉదయం ఎప్పుడైతే కళ్ళెత్తుతావో నవమి తర్పణం చేయాలని చెబుతాను. మీరు ప్రథమ పూజలో సాయిబాబా ఆశీర్వాదాన్ని కోరుకుని సాయిబాబా చల్లగా ఉన్నప్పుడు నీ యశస్సు మరియు శాంతి పొందుతారు. రెండు. పసుపు, కుంకుమ, చందనం ఉంచి పూజ చేయడం. ఈ రోజు పసుపు, కుంకుమను బాబా చిత్రమునకు సమర్పించి చందనం పూసి ధూపం పెట్టి నైవేద్యం తీసుకోండి. ఈ స్వచ్ఛమైన పూజ ద్వారా బాబా మీ కుటుంబానికి శాంతి, సంపద ఇచ్చి మీ జీవితంలో ఉన్న అశాంతిని దూరం చేస్తారు.
మూడు. వడ మరియు తీపి పులిడి నైవేద్యం. గురువారం రోజున సాధారణంగా వడలు, తీపి పులిడి అంటే బాబాకి నైవేద్యంగా పెట్టడం కూడా అనుకూలంగా ఉంటుంది. ఇవి బాబా ప్రేమను ఆకర్షించి నిత్యం శాంతి, ఆనందం మీకు అనుగ్రహించబడతాయి. నాలుగు. తులసి పత్రాలు, జపమాల వాడడం. తులసి పత్రాలు పూజలో భాగంగా పెడితే ఇవి బాబా యొక్క ఆశీర్వాదాలను అందించే శక్తి కలిగి ఉంటాయి. ఇక జపమాల కూడా నూట ఎనిమిది సార్లు ఓం శ్రీ సాయినాథాయ నమః అని జపిస్తే తన మనస్సు శాంతిగా ఉంటుంది, జీవితం మారిపోతుంది. ఐదు. అన్నదానం. ఈ రోజు గురువారం అనగా ఒక మంచి రోజే. బాబా భక్తుల కోసం అన్నదానం చేయండి. బాబా మీరు ఎక్కడున్నా మీరు ఇష్టపడే వంతు అల్లరి చేయకుండా అన్నం పంచినప్పుడు అనేక అశాంతులు తొలగిపోతాయి. ఆరు. బాబా గారికి నీ ఇంటిలో నైవేద్యం ప్రదర్శించడం. మీ ఇంట్లో గర్భగృహం వద్ద బాబా స్వరూపాన్ని ప్రతిష్ఠించి తీసుకున్న పూజాసమగ్రాన్ని ఆచరించండి. నీవు ఆ నైవేద్యాన్ని సాయిబాబాకు అర్పిస్తే ప్రపంచంలో మీరు కోరుకున్న ఆశలు మీరు సాధిస్తారు. ఏడు. నోరు కోల్పోకుండా భక్తి పాటించడం. నీవు నన్ను పిలిచినప్పుడు నీవు ఏ విధంగా స్పందించాలి తెలుసా? బాబా వద్ద ఉన్నప్పుడు నీవు చలించకుండా శాంతిగా ఉండాలి. నేను అక్కడ ఉన్నప్పుడు నీవు ఏదో చేయలేకపోతున్నా. నీవు నా పట్ల ధైర్యంగా ఉంటే నేను నీకు శక్తిని అర్పిస్తాను. ఎనిమిది. సేవలు. వాటి మధ్య ఆత్మార్పణతో అన్నదానం, నీ శక్తిని ఇతరులకు పంచడం, ఇవి కూడా గురువారం రోజున ముఖ్యమైనవి. మీ చేతుల ద్వారా అర్థవంతమైన సేవలు చేయండి. ఇది భక్తి మార్గంలో బాబా గారికి కనువిందు చేయడం. తొమ్మిది. సాయిబాబా గురువులైన శక్తిని విశ్వసించడం. బిడ్డ, గురువారం అనేది బాబాని పూజించే రోజు. ఈ రోజు నీవు నాకు ఆరాధన చేస్తే నా బలంతో నేనిచ్చిన ఆభరణాలు, దైవిక శక్తులు నీతో ఉంటాయి. ముగింపు. నీవు నా సేవలో ఉంటే, మీరు కష్టపడుతున్నప్పుడు, నీవు బాధపడుతున్నప్పుడు, నీ ఆశలు నెరవేర్చడానికి గురువారం రోజున నన్ను పిలవడం అది గొప్ప ఆశీర్వాదం. ఈ రోజు నువ్వు బాబాకు పూజ చేస్తే మీ జీవితంలో ఉన్న ప్రతిదీ మంచిగా మారుతుంది. నా ఆశీర్వాదం నీతో ఉంటుంది. ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఫ్రెండ్స్ విన్నారు కదండి, రేపు గురువారం రోజున చేయాల్సింది ఏంటో మన సాయి మనకి మంచిగా సెలవు అయితే ఇచ్చారండి. ఇంకా రేపు సాయి సచ్చరిత్ర చదవడానికి చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చండి. దానికి సంబంధించిందండి కూడా మన వెబ్సైట్లో అయితే మన సాయికి సంబంధించిన అన్నీ కూడా మన ఛానల్ పేరు మీద అయితే ఉందండి. ఆ లింక్ అనేది మేము కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఏ రోజుకి ఆ రా ఆ రోజు ఆ సాయి సందేశాలు రావడం కూడా జరుగుతాయండి. ప్రతి ఒక్క సందేశం కూడా అందులో దొరుకుతుంది. సాయిబాబా ఫోటోలు, సాయి సచ్చరిత్ర, జీ నిజం జీవితంలో జరిగిన బాబా గారు నిజం జీవితంలో జరిగిన సంఘటనలు, ఇంకా భక్తుల జీవితంలో జరిగిన అద్భుతాలు, ఇవన్నీ కూడా వెబ్సైట్లో అయితే దొరుకుతాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఓం సాయిరామ్.